తాళ్లరేవు మండలం పోలేకుర్రు పంచాయతీ పరిధిలో ఎంపీడీఓ సత్యనారాయణ, విద్యాశాఖాధికారి మోకా ఉమా ఆధ్వర్యంలో అక్షర ఉల్లాస్ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మండల పంచాయతీ పరిధిలో పెద్ద వయస్సు వృద్ధులు, మహిళలు కనీసం వారి సంతకం నేర్చుకోవాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ప్రవేశపెట్టిన అక్షర ఉల్లాస్ కార్యక్రమంలో పాల్గొవాలని కోరారు. రోజుకు కనీసం ఒక గంట పాటు రైతులు, కూలీలు అందరూ ఒకే చోట ఉండి ఈ కార్యక్రమంలో పాల్గొని కనీస విద్య నేర్చుకోవాలని ఎంపీడీఓ సత్యనారాయణ, ఎంఈఓ మోకా ఉమా సూచించారు.
మరి అంతర్జాతీయ అక్షరాస్యతా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ రోజు నుంచి మొదలుకొని ఫిబ్రవరి 20, 2026 ఫిబ్రవరి నెలాఖరు వరకు కూడా ఈ ప్రోగ్రామ్ని ఉల్లాస్ ప్రోగ్రాంలో కార్యక్రమం అక్షరాస్యత దినోత్సవాన్ని మొదలుపెట్టుకుని ఉల్లాస్ కార్యక్రమంగా వయోజనులందరినీ విద్యావంతులుగా చేయడం కోసం మరి కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మరి అందరినీ కూడా చదువుకోవాలి, అందరికీ విద్య రావాలి, ఎవరి యొక్క ట్రాన్సాక్షన్స్ వాళ్ళు చేసుకోవాలి, చదవగలగాలి, రాయగలగాలనే ఉద్దేశంతో మరి కార్యక్రమం మొదలుపెట్టడం జరిగిందండి. ఈరోజు మరి పోలేకుర్రు మా తాళ్ళరేవు మండలం నందు గల పోలేకుర్రు గ్రామ పంచాయతీ నుంచి ఈ కార్యక్రమాన్ని మరి మేము మొదలుపెట్టడం జరిగింది. అందరినీ కూడా అక్షరాస్యులు చేసి వారు చదవడం, రాయడం అనేటువంటి విషయాలు, బ్యాంకు లావాదేవీలు, అలాగే మన డిజిటల్ ట్రాన్సాక్షన్ చేసేయడానికి కూడా వీలుగా వాళ్ళకి అంత జ్ఞానం నేర్చుకునేలాగా ప్లాన్ చేయడం కోసం మరి ఈ ప్రోగ్రాన్ని ప్రభుత్వం వారు లాంచ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని పోలేకుర్రు గ్రామ పంచాయతీ నుంచి మొదలుపెట్టాం. ఈవేళ ఈ కార్యక్రమంతో మరి అందరికీ ఇచ్చిన అందరికీ కూడా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అక్షరాస్యత దినోత్సవం సందర్భంగా మన ఆంధ్రప్రదేశ్లో అక్షర ఆంధ్ర అనే కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో వయోజనులు ఎవరైతే ఉంటారో చదువురాని వయోజనులకు అక్షరాలు నేర్పించి వాళ్ళని నిరక్షరాస్యత నుంచి అక్షరాస్యత వైపు మళ్లించడానికి, వారికి సొంతంగా చదవడం రాయడం నేర్చుకుని డిజిటల్ లెర్నింగ్ కూడా, అంటే సెల్ ఫోన్లో మెసేజ్లు చదువుకోవడం, అలాగే బ్యాంకుకి వెళ్ళి ఆర్థిక లావాదేవీలు వారే స్వయంగా చేసుకునేంత వరకు వారిని అక్షరాస్యత దిశగా నడిపించడం కోసం 100 గంటల ప్రోగ్రాం ఇది వాలంటీర్ల చే ఇది నడపబడుతుందండి. దానికి ఈ పోలేకుర్రు గ్రామానికి ముగ్గురు వాలంటీర్లు ఏర్పాటు చేయబడ్డారు. వారు 100 గంటలు అంటే 100 రోజుల్లో ఈ కార్యక్రమాన్ని నడిపించి ఒక్కొక్క వాలంటీర్కి 10 మంది ఈ వయోజనులు, నిరక్షరాస్యులు వాళ్ళు కేటాయించబడ్డారు. వాళ్ళు ఈ 100 గంటల ప్రోగ్రాం తీసుకుని వారికి అక్షరాస్యులుగా తయారు చేసి వారు స్వయంగా అన్నీ కూడా చదువుకోవడం, రాయడం నేర్చుకునే దిశగా వాళ్ళని తర్ఫీదు ఇవ్వడం జరుగుతుందండి. ఇది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం.